దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము అక్టోబర్ ఐదు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నీ ఉచితమైన ప్రేమను అనుగ్రహించి మరి ఒక నూతన దినము మాకు దయచేశారు. మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి ప్రభా. వాక్యమే ఉన్న దేవుడు, వినిన వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం. ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా? దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్య భాగము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడనెను. ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చెయ్యి గలవాడొకడు కనపడెను. వారు ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకైన, మీలో ఏ మనుషునికైనను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకుని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో, నీ చెయ్యి చాపుమనెను. వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను. అంతటా పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయనను ఎలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చటి నుండి వెళ్ళిపోయెను. బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారినందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను. అదేమనగా, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును. ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికిని వినబడదు. విజయమందుటకు న్యాయవిధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు.
ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే. అప్పుడు దెయ్యము పట్టిన గ్రుడ్డివాడును మూగవాడునునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాట్లాడు శక్తియు చూపును గలవాడాయెను. అందుకు ప్రజలందరూ విస్మయమొంది, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచూ ఉండిరి. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దెయ్యములకు అధిపతి అయిన బయెల్జెబూలు వలననే దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి. ఆయన వారి తలంపులనెరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోయును. తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును. అట్లయితే వాని రాజ్యం ఎలాగు నిలుచును? నేను బయెల్జెబూలు వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందురు. దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. నా పక్షముగా నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా, మనుష్యులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమై దూషణకు పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకుదురు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పినదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. అప్పుడు శాస్త్రులలోను పరిసయ్యులలోను కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా, ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు. యోన మూడు రాత్రింపగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రింపగళ్ళు భూగర్భములో ఉండును. నినేవే వారు యోనా ప్రకటన విని మారుమనసు పొందిరి గనుక విమర్శ సమయమున నినేవే వారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో, యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. విమర్శ సమయమున దక్షిణపు దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచూ నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంటబెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును అనెను. ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను. అందుకైన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు నా తల్లియు అనెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, సర్వశక్తుడవు తండ్రి, ఆది అంతమునై ఉన్న దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృప నిత్యముండును, నీ దయ ఆయుష్కాలమంతయుండును ప్రభువా, నీకు వందనాలు, వందనాలు. దేవుడు దేవాది దేవుడవు నాయనా, నీకు వందనాలు. పరిశుద్ధ దేవుడవు, నీకు వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవుడవు, నీకు వందనాలు ప్రభా. అయ్యా, సత్యము, మార్గము, జీవము అన్న దేవుడవు తండ్రి, నీకే వందనాలు. వెలుగై ఉన్న దేవుడవు ప్రభా, నీకే స్తోత్రం. మా కొరకు ప్రాణం పెట్టి రక్తమును చిందించి మూడవ దినమున తిరిగి లేచిన దేవుడవు, పాతాళ వేదనలు అనుభవించిన దేవుడవు ప్రభా. అయ్యా తండ్రి, మూడు రాత్రింబగలు భూగర్భంలో ఉన్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నువ్వు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత కలుగుచున్నది ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు. తండ్రి కుడిపార్శ్వమున మా కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవుడవు, నీ వంటి వారు ఎవ్వరూ లేరు ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా అపరాధములు క్షమించు నాయన, మా పాపములు క్షమించు ప్రభా. మా తలంపులు, ఆలోచనలు, చేతలు, నడతలు, వినికిడి అయ్యా సమస్తమును ప్రభా నీ పరిశుద్ధ రక్తంతో కడగండి, పవిత్రపరచండి. మా కుటుంబాలను కూడా మీరు కడగండి అయ్యా. మా కుటుంబస్తులందరినీ క్షమించండి. నీ కృపలో మమ్మల్ని, మా కుటుంబాలను మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. నీ కనికరం దిగి వచ్చునుగాక, నీ దయ దిగి వచ్చునుగాక, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశించబడునుగాక ప్రభా. నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింప చేయండి నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు. నిత్యము ఆత్మ మాపై నిలిచి ఉండే కృపను మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి ఒక్కరిని నింపండి అయ్యా. నీకే స్తుతులు, స్తోత్రాలు. మా జీవితాలు మీరు చేసిన ప్రతి మేలును బట్టి వందనాలయ్యా. మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా.
అయ్యా మమ్మల్ని తలగానే కానీ తోకగా ఉంచునన్నావు, అప్పిచ్చేవారిగా కానీ అప్పు చేసేవారిగా ఉంచునన్నావు అయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. మాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడవు. మమ్మను బలపరచు వానిని బట్టి మేము సమస్తమును చేయగలం ప్రభువా. నువ్వు ఇచ్చిన ప్రతి వాగ్దానం కొరకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. మీరే కృప చూపండి నాయన. మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును బట్టి, మీరు ఇచ్చిన గృహమును బట్టి అయ్యా, వస్తు వాహనాలు బట్టి, ఉద్యోగాలు వ్యాపారాలు బట్టి, ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, మీరు ఇచ్చిన కుటుంబమును బట్టి తండ్రి, మీరు చేసిన ప్రతి మేలును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో నీ కృపాసనం దగ్గర నీ కృప కొరకు వేడుకుంటున్నాం దేవా. అయ్యా మాపై నీ కృప కలుగునుగాక, ఇంకనూ నీ కృప దిగి వచ్చునుగాక. మా కుటుంబాలన్నీ గొప్ప రక్షణలోకి నడిపించండి. రక్షణ లేని ఇరుగు పొరుగు బంధువులు స్నేహితులు అందరినీ రక్షించండి ప్రభువా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యము దయచేయండి. కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి. భారతదేశాన్ని రక్షించండి. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప విడుదల మీరు అనుగ్రహించండి ప్రభు. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా కృప చూపండి. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ప్రపంచ దేశాలన్నింటినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాము. వాటిని పరిపాలిస్తున్న రాజు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును కాక. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించండి అయ్యా. సమస్త మానవాళికి రక్షణ దయచండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నీ చిత్తము కాదన్నావు. అందరూ అంతటా రక్షించబడి ఉండాలని నిశ్చయించి ఉండగా ప్రభు, నిశ్చయముగా నీ చిత్తమే జరుగునుగాక. ఇంకను అపోస్తలులు, ప్రవక్తలు అయ్యా, సువార్తికులు లేపబడుదురుగాక, కాపరులు లేపబడుదురుగాక. నిశ్చయముగా కడవరి వర్షమే మీరు దిగి వస్తున్నందుకు మీకు వందనాలు. కడవరి ఉజ్జీవాన్ని మీకు రగిలిస్తున్నందుకు వందనాలు. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు మీరు పట్టుకోబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. దైవజనులందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. బలపరచండి అయ్యా తండ్రి. వాక్శక్తిని అనుగ్రహించండి. మర్మంలోను బోధించడానికి కావాల్సిన జ్ఞానమును అయ్యా తండ్రి నాయన అభిషేకమును మీరు అనుగ్రహించి ఒప్పింపు చేయాత్మను బలముగా పనిచేయనివ్వండి. నిలవబడిన ప్రతి చోట అగ్ని అభిషేకమే మీరు వాడుకుని అనేక నూతన ఆత్మలు పట్టబడినట్లు నీ కృపను అనుగ్రహించండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. వారి అవసరతలు అక్కర్లన్నీ మీరే తీర్చండి. ప్రతి క్రైస్తవుని రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి ప్రభా. నీ చిత్తం చేయుటకు ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు. డినామినేషన్ భేదం తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు అనుగ్రహించమని ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా నాయన. మా ఎలా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు కూడా క్షమించి అయ్యా మీరే మాకు తోడుగా ఉండి దుష్టుడు బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.